MICE టూరిజంకు మీటింగ్స్, ఇన్సెంటివ్స్, కాన్ఫరెన్సెస్, ఎగ్జిబిషన్స్కు నేటి కాలంలో విస్తృత ప్రచారం ఉందని, Tirupati జిల్లాలో సదరు పర్యాటక, ఆతిథ్య రంగాలకు పుష్కల అవకాశాలున్నాయని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శనివారం ఉదయం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడు మండల పరిధిలోని ఐఐటి కళాశాల క్యాంపస్లో ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ మరియు జిల్లా పర్యాటక కౌన్సిల్ Tirupati ఆధ్వర్యంలో Tirupati జిల్లా కలెక్టర్ మరియు డీటీసీ చైర్మన్ అధ్యక్షతన Tirupati జిల్లాలో MICE meetings, incentives, conferences, exhibitions పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి అలాగే ప్రోత్సాహక దిశగా ఉన్న అవకాశాలు, ట్రెండ్స్ మరియు ఛాలెంజెస్ వంటి అంశాలపై ఒక్కరోజు కాన్ఫరెన్స్ పలు యూనివర్సిటీల వీసీలు, విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ రంగ ప్రతినిధులు, ఆతిథ్య రంగ అసోసియేషన్ ప్రతినిధులు, ట్రావెల్ అసోసియేషన్ ప్రతినిధులు, శ్రీ సిటీ తదితర భాగస్వాముల ఒకరోజు కాన్ఫరెన్స్ నిర్వహించగా I I T director Tirupati professor K N Satyanarayana ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాన్ఫరెన్స్ను జ్యోతి ప్రజ్వలన చేసి ఆహుతులు ప్రారంభించగా జిల్లా కలెక్టర్ ప్రారంభోపన్యాసం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మైస్ టూరిజం కాన్ఫరెన్స్ ఏర్పాటుకు ఐఐటి డైరెక్టర్ సహకారం మరువలేనిదని, ఈ కాన్ఫరెన్స్లో జిల్లాలో మైస్ టూరిజం ప్రమోషన్కు గల అవకాశాలు, అనుసంధానం తదితర అంశాలపై మేధోమథనం చేసి ప్రణాళికల తయారీకి సలహాలు, సూచనలు ఇవ్వాలన్నారు. Tirupati జిల్లాలో రోజుకు సుమారు ఎనభై వేల నుండి లక్ష మంది దాకా ప్రజలు వివిధ అవసరాలపై వస్తుంటారని, ప్రముఖంగా తిరుమల శ్రీవారి దర్శనానికి ఎక్కువగా వస్తుంటారని, వారిని రెండు నుండి మూడు రోజులు జిల్లాలో విడుదల చేసేలా చూడగలిగితే పర్యాటక రంగం, ఆతిథ్య రంగం ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు. మైస్ టూరిజంలో భాగంగా సమావేశాలు, ప్రోత్సాహకాలు, కాన్ఫరెన్స్లు, ఎగ్జిబిషన్ల నిర్వహణ ద్వారా జిల్లాలో పర్యాటక, ఆతిథ్య రంగ అభివృద్ధికి పుష్కల అవకాశాలున్నాయన్నారు. Tirupati జిల్లాలో సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల నిడివిగల సముద్ర తీరం ఉందని, ఆరు బీచ్లు ఉన్నాయని, తలకోన, ఆర్ఐ, టీపీ కోన, కైలాసగిరి తదితర వాటర్ ఫాల్స్ ఉన్నాయని తెలిపారు. తుంబురు తీర్థం తిరుమల కొండపైన పర్యాటక ప్రదేశమన్నారు. Beach tourism, leisure tourism, spiritual tourism అభివృద్ధికి అనేక అవకాశాలున్నాయని అన్నారు. స్పిరిచువల్ టూరిజంలో భాగంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్, శ్రీకాళహస్తి, సురుటుపల్లి టెంపుల్, శ్రీ పద్మావతి అమ్మవారి గుడి, గోవిందరాజస్వామి టెంపుల్ తదితర ఆలయాలున్నాయని అన్నారు. మైస్ టూరిజంలో మనం వెనుకబడి ఉన్నామని, దీని అభివృద్ధికి జిల్లాలో పుష్కల అవకాశాలున్నాయని తెలిపారు. ఐదు నక్షత్రాల హోటల్, మూడు నక్షత్రాల హోటళ్లు, తాజ్ హోటల్, ఫార్చ్యూన్ గ్రాండ్ హోటళ్లు ఉన్నాయని, లెమన్ ట్రీ, మ్యాడ్రిడ్, ఒబెరాయ్ హోటళ్లు తొందరలోనే అందుబాటులోనికి రానున్నాయని, లూలు మాల్ వంటి వ్యాపార దిగ్గజాలు మన జిల్లా వైపు చూస్తున్నాయని తెలిపారు. మైస్ టూరిజం అభివృద్ధి చెందితే పలువురికి ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tirupati municipal corporation commissioner Narapureddy Maurya, జిల్లా ఫారెస్ట్ అధికారి మరియు జూ క్యూరేటర్ సెల్వం, ప్రాంతీయ పర్యాటక సంచాలకులు డాక్టర్ రమణ ప్రసాద్, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ప్రొఫెసర్ రజని తదితర కాన్ఫరెన్స్లోని భాగస్వాములు పాల్గొన్నారు.
Uh, the duration of stay for the tourists on an average is uh, eighteen to nineteen hours, eighteen to twenty hours roughly in the district. So we thought, uh, ki, see, it's if it is only eighteen twenty hours, uh, they are only just coming, staying in, staying for night, and then just having the darshan of uh, uh, the Lord. And then if they're having some more time, they're just going to Srikalahasti, or uh, uh, maybe if they're from towards Karnataka, they are going to Kanipakam. Then, then uh, I mean, uh, they're leaving. So we thought uh, we'll explore all other uh, opportunities of uh, tourism in the district. There are a lot many opportunities for tourism in the district. Uh, even if you see for uh, towards leisure tourism, now in the district there is a coastline of seventy-five kilometers, and there are uh, uh, six potential beaches in the district.
Their perspectives. And uh, Tirupati, uh, world over, known for its uh, spiritual uh, destination. People come here for the Lord Venkateshwara temple visit and other temples, including uh, Srikalahasti temple. We're fortunate that we can see the Kalahasti Gopuram from here. From our campus, you can see the Gopuram of Kalahasti temple because we're at a slightly higher elevation on a clear day. Today you're not able to see because it's hazy. Otherwise, it's visible from here, though it's about thirteen kilometers away. Uh, and, uh, and so Tirupati so happens that has now about uh, fourteen leading national state level institutions, right? We have I, three centrally funded universities here, I, universities institutes, I I T, the premier technology institute of the country, I S E R, the premier science institute of the country. I, there are seven I S E R campuses in the country, uh, in, uh, in uh, Trivandrum, uh, Pune, uh, Bhopal, Kolkata, Behrampur, and here. So this is the only city which has both an I I T and I S E R. Okay, uh, the, the two premier science and premier technology institutions.